బెంగళూరులో HMPV అనుమానిత కేసు నమోదైంది. 8 నెలల శిశువుకు వైరస్ నుంచి శాంపిల్స్ సేకరించినట్టు సమాచారం. చైనాలో కలకలం రేపుతున్న హెచ్ఎంపీవీకి సంబంధించి భారత్లో తొలి అనుమానిత కేసు నమోదైంది. ఈ మేరకు బెంగళూరులోని 8 నెలల శిశువు శాంపిల్స్ ని ల్యాబ్ టెస్టింగ్ కోసం సేకరించారు. శిశువుకు సంబంధిత కుటుంబానికి ఇటీవలి కాలంలో ట్రావెల్ హిస్టరీ లేదని, పైగా ఆందోళన కలిగించే లక్షణాలేవి కనిపించలేదని సంబంధిత వర్గాలు తెలిపాయి. శిశువు శాంపిల్స్ కి సంబంధించిన ఫలితాన్ని రాష్ట్ర ఆరోగ్య శాఖ స్వతంత్రంగా ధృవీకరించినప్పటికీ HMPV విషయంలో ప్రైవేట్ ఫెసిలిటీ పరిశోధనల విశ్వసనీయతకు వారు మద్దతునిచ్చారు. వారి టెస్టింగ్ విధానాల ఖచ్చితత్వాన్ని తాము విశ్వసిస్తున్నామని ఆరోగ్య శాఖ అధికారి ఒకరు తెలిపారు. HMPV ప్రధానంగా పిల్లలకు ప్రభావితం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఫ్లూ కేసుల్లో ఈ వైరస్ వాటా 0.7%. అయితే నిర్దిష్ట స్ట్రైన్ గురించి తమకు పూర్తి సమాచారం లేదని కర్ణాటక ఆరోగ్య అధికారులు వెల్లడించారు. చైనాలో HMPV వ్యాప్తిపై ఊహాగానాల మధ్య Directorate General of Health Services ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పినట్లు దూరదర్శన్ నివేదించింది. HMPV వ్యాప్తిపై భారత ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, ప్రశాంతంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇటీవలే తెలిపింది. శ్వాసకోశ వ్యాధులను నిర్వహించడానికి భారతదేశం బాగా సిద్ధంగా ఉంది అని, చైనాలో పరిస్థితి అసాధారణం కాదు అని పేర్కొంది. చైనాలో పుట్టిన ఈ హ్యూమన్ మెటాన్యూమోవైరస్ దేశవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తోందని కథనాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. చైనాలోని ఆసుపత్రులు HMPV సహా శ్వాసకోశకు సంబంధించిన రోగులతో నిండిపోయాయని అనేక వీడియోలు సూచిస్తున్నాయి. HMPV, influenza A, mycoplasma pneumonia, COVID-19 వంటి వైరస్ల అవుట్ బ్రేక్ కారణంగా ఆసుపత్రులను శ్మశాన వాటికల్లో రద్దీ నెలకొందని చైనా నుంచి వస్తున్న వీడియోల్లో చూడవచ్చు. అమెరికన్ లంగ్ అసోసియేషన్ ప్రకారం నెదర్లాండ్స్లోని పరిశోధకులు 2001లో మొదటిసారి గుర్తించిన ఈ HMPV తీవ్రమైన శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు ముఖ్యమైన కారణం. వైరస్ సోకిన వ్యక్తులతో సన్నిహిత సంబంధం ద్వారా, దగ్గు లేదా తుమ్ముల నుంచి శ్వాస బిందువుల ద్వారా లేదా డోర్నాబ్స్ లేదా బొమ్మలు వంటి కలుషితమైన ఉపరితలాలను తాకడం ద్వారా వ్యాపిస్తుంది. HMPV సాధారణంగా శీతాకాలం, వసంత నెలల్లో అమెరికాలో ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. HMPV లక్షణాలు తీవ్రతను బట్టి మారవచ్చు. సాధారణంగా దగ్గు, జ్వరం, ముక్కు కారటం లేదా ముక్కు దిబ్బడ, గొంతు నొప్పిని కలిగి ఉంటాయి. కొంతమంది శ్వాస ఆడకపోవడం వంటి లక్షణాలు కూడా చెబుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో సంక్రమణలో భాగంగా దద్దుర్లు అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంది.